ఊర్లో ఒక గజ్జి కుక్క ఉందంట. చెప్పండి, ఏ కుక్క? కుక్కలు చాలా రకాలు ఉంటాయి. పిచ్చి కుక్క, మంచి కుక్క, ఇంటి కుక్క, గజ్జి కుక్క. గజ్జి కుక్క అంటే ఎటుంటుంది? జుట్టు బాగుండి మెలమెల మెల మెరిసిపోతా, చూడటానికి అందగా ముద్దుగా ఉంటుంది, హచ్చి కుక్కలాగా. అట్లా గజ్జి కుక్క జీడబట్టి ఉంటుంది, చూడటానికి అసహ్యంగా ఉంటుంది. ఆ ఊర్లో ఆ గజ్జి కుక్క తిరుగుతూ ఉంటే ఆ ఏరియాకు ఒక డాక్టర్ గారు వచ్చారు, ఆర్ఎంపీ డాక్టర్ గారు. ఆ డాక్టర్ గారు చూసి, ఆయన పశువుల డాక్టర్ అయినా చూసి, అరే అరే ఈ గజ్జి కుక్క ఏంద్రా ఇలా ఉందని చెప్పి ఆ గజ్జి కుక్కను తీసుకుని వెళ్ళి, దానికి మందులు పూశాడు. ఆ గజ్జికి పోయేదానికి మందు అంతా పూస్తే, దానికి స్నానం చేపిస్తే కొన్ని రోజుల తర్వాత గజ్జి మొత్తం పోయి మంచి కుక్క అయింది. ఆ తర్వాత ఆయనతో వెళ్ళిపోయింది ఆ కుక్క. రోజు డాక్టర్ వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఆయన పోయేటప్పుడు వస్తుంది, వచ్చేటప్పుడు వస్తుంది, ఆయనతో ఓవర్దాకా పోద్ది, ఆయన పిలిచి వస్తుంది, ఆయన వచ్చేటప్పుడు పరిగెత్తుకుంటూ పోద్ది, తీసుకొస్తుంది. ఈ కుక్కలు మేపే వాళ్ళకి ఆ విషయాల గురించి బాగా తెలుసు, కుక్కలు ఎట్లుంటాయి. సరే, మొత్తానికి చాలా సంతోషంగా ఉంది ఈయనకి, డాక్టర్ గారికి. ఎవరే నేను చేసినందుకు కుక్కకి ఏముంది, ఆ విశ్వాసం ఉంది, నాతో వస్తుంది పోతుంది అని. దాదాపు ఒక నెల అయిపోయిన తర్వాత ఈ కుక్క అడ్రస్ లేకుండా మెడ్రాస్కి వెళ్ళిపోయింది. ఎట్టు చూసినా కనపడట్లా. ఉదయం చూశాడు, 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 దానికోసం కోడిగుడ్డు ఇడిపింది లేదు. సాయంకాలం మిగిలిపోయిన చికెన్ చూసి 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 లేదు, రాలా కుక్క. ఏమైందిరా ఈ కుక్క అని ఆ ఊరు ఈ ఊరు అంతా తిరుగుతున్నాడు కానీ కుక్క రాలా. చాలా బాధ వేసింది దీనికి. అరే దీనికి ఇంత చేస్తే కూడా కుక్కకి విశ్వాసం ఉండదు అనుకుంటే విశ్వాసం లేదు దీనికి. 4 రోజులు బాగా తినింది, బాగా ఊర కుక్కలాగా తయారయ్యి చెంగు చెంగుని ఎగరుతుంది, ఊర్లో కుక్కలను కరుస్తుంది. మనిషికి ఇంటికి మనిషి రానిట్లా, అది బాగా రెచ్చిపోదు, అదే యజమానిలాగా ఫీల్ అయిపోతుంది. సరే, డాక్టర్ గారు చాలా సంతోషంగా ఉంది కానీ 3 రోజులు ఒక నెల తర్వాత కుక్క లేదు, వెళ్ళిపోయింది. ఎటుపోయిందా ఈ కుక్క అని ఆయన ఎదురు చూస్తున్నాడు, చాలా బాధపడ్డాడు పాపము. దాదాపు కరెక్ట్గా ఒక 2-3 రోజుల దాకా అది కనపడలా. 2-3 రోజుల తర్వాత ఆయన వెళ్తా ఉంటే ఆ వీధి చివరిలో ఉంది అది. హల్లెలూయా. ఆ కుక్కను చూసి ఆయన చూసి, ఏయ్ రాజు, ఏదో పేరు ఉంటుంది కదా, ఏ ఇజ్జోరా ఎట్టుపోయావు నువ్వు అంటే, ఆ కుక్క వస్తూ ఉంటే ఆ వీధి వెనక 18 గజ్జి కుక్కలు తీసుకుని వచ్చింది. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ఈయనకి అర్థం కాదా, ఒరే కుక్క ఎట్టుపోయిందిరా అనుకొని చూస్తే 18 గజ్జి కుక్కలు తీసుకొచ్చింది. అరే ఆ 18 గజ్జి కుక్కలు చూడగానే నీకు అర్థమైపోయింది. ఆ కుక్కకే తెలిసిందంటే, నేను ఒకప్పుడు గజ్జి పట్టుండేను, నా జీవితం సరిగా లేదు, ఈ డాక్టర్ కాడికి వెళ్ళిపోయినప్పుడు నా గజ్జంతా పోయింది. అరే గజ్జి కుక్కల్లారా, ఊర్లో ఉన్న గజ్జి కుక్కల్లారా రండిరా అని చెప్పి 18 గజ్జి కుక్కలు తీసుకుని వచ్చింది. డాక్టర్ గారు 18 గజ్జి కుక్కలు వైద్యం చేస్తే 18 గజ్జి కుక్కలు కూడా మంచి కుక్కలయ్యాయి. చప్పట్లు కొట్టిన గట్టిగా హల్లెలూయా.
సువార్తను ప్రకటిస్తున్నాడు. ఫిలిప్పు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. వాళ్ళు అనేక మంది విన్నవారు అనేక మందిని తీసుకొని వస్తున్నారు. అనేక మందిని తీసుకొని వస్తే వాళ్ళకు పట్టిన దెయ్యాలు, రోగాలు సమస్తము కూడా మటుమైపోతున్నాయి. హల్లెలూయా.